54 ఏళ్ల వయసులో వంటల వీడియోతో కోట్లు సంపాదిస్తున్న మహిళ. ఇది సోషల్ మీడియా కాలం. ఇక్కడ అగ్గిపుల్ల, సిగ్గుపుల్ల అన్నిటికీ డిమాండ్ ఉంటుంది. మీకు ఏది వస్తే అది బయట పెట్టండి. దెబ్బకే ఇంటర్నెట్ మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. డబ్బులు సంపాదించడం కూడా తేలికైన పనే. నేడు ఎంతో మంది సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా వారి ప్రతిభను బయటపెట్టి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. 50 ఏళ్ల వయసులో ఓ మహిళ తన వంటకాల వీడియోలతో యూట్యూబ్ ద్వారా కోట్లు సంపాదిస్తుంది. చాలా మంది గృహిణీలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ మరియు యూట్యూబ్ వీడియోలను పోస్ట్ చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. పని కోసం వేరే ఊరికి వెళ్లాల్సిన అవసరం లేదు, మరొకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు, పనికి కాల పరిమితి లేదు. అందుబాటులో ఉన్నప్పుడు వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడమే. ప్రజలు మంచి కంటెంట్ వీడియోలను చూస్తారు. యూట్యూబ్ ద్వారా లక్షలాది మంది ప్రజల హృదయాలను సంపాదించుకుంటున్నారు. అలాగే ఈ మహిళ గురించి ఇప్పుడు చూద్దాం. యూట్యూబర్ పేరు nishamadhulika. ఆమె వంట వీడియోలను పోస్ట్ చేస్తుంది. నిషా మధులికకు యూట్యూబ్లో 14 మిలియన్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. nishamadhulika పేద పిల్లలకు ట్యూషన్ చెప్పేది. ఒకసారి వంట బ్లాగ్ చేసి వంట మీద మక్కువ పెంచుకుంది. తరువాత దాన్ని తన వృత్తిగా చేసుకుంది. 54 ఏళ్ల nishamadhulika 2007లో వెబ్సైట్ను ప్రారంభించారు. దీని తర్వాత ఆమె 2011లో తన యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించింది. యూట్యూబ్ ప్రారంభమైన తర్వాత nishamadhulika కీర్తి మరింత పెరిగింది. అయితే వెనుతిరిగి చూడలేదు. నిషా యూట్యూబ్ ద్వారా ఇంటింటికి చేరుకోగలిగింది. రుచికరమైన వంటలే కాకుండా స్వీట్లు, కేకులు, చాక్లెట్ల వంటి అనేక వంటకాల తయారీకి సంబంధించిన వీడియోలను రూపొందిస్తుంది. తన ఛానల్లో 2200 కంటే ఎక్కువ వంట వీడియోలు అప్లోడ్ చేసింది. Internet celebrity chef nishamadhulika సంపాదించేది తక్కువేమీ కాదు. nishamadhulika యూట్యూబ్ ద్వారా ఫేమస్ అయ్యింది. మీడియా కథనాల ప్రకారం nishamadhulika ఆస్తులు దాదాపు 29 కోట్లు. కలలు కనడమే మాత్రమే సరిపోదని, దానిని సాకారం చేసుకోవడానికి కష్టపడాలని nishamadhulika అంటుంది. వంటల వీడియోల ద్వారా ఇన్ని కోట్లు సంపాదించిందంటే చాలా గొప్ప విషయమే. కొన్ని సంవత్సరాలు కష్టం వల్ల సాధ్యమయ్యింది. చాలా మంది మనం కూడా యూట్యూబ్లో వీడియోలు, రీల్స్ చేసి ఫేమస్ అవుదాం, డబ్బులు సంపాదిద్దాం అని వారం రోజులు ట్రై చేస్తారు. ఆ తర్వాత పెట్టిన వీడియోలకు లైక్స్, వ్యూస్ రాక డల్ అయిపోయి వదిలేస్తారు. ఫలితం గురించి ఆలోచించకుండా మీ పని మీరు చేసుకుంటా పోతే ఏదో ఒకరోజు అదే వస్తుంది. కానీ మనకంత ఓపిక ఉండాలిగా.